55 దేశాలకు చైనాలో 240 గంటల వీసా రహిత ప్రయాణం. తమ దేశంలో పర్యాటక రంగానికి మరింత ఊతమిచ్చేందుకు చైనా ఓ కీలక నిర్ణయం తీసుకుంది. 55 దేశాలకు చెందిన ప్రజలు 240 గంటల పాటు వీసా లేకుండానే తమ దేశంలో ప్రయాణించే అవకాశం కల్పించింది. బీజింగ్ ప్రకటించిన దేశాల జాబితాలో ఇండోనేషియా, రష్యా, యూకే వంటివి ఉన్నాయి. ఈ పాలసీతో చైనాలో ఆయా దేశాల ప్రజలు స్వల్పకాలిక పర్యటనలకు సౌకర్యవంతంగా చేసుకోవచ్చు. ఈ విషయాన్ని షిన్హువా న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. ఈ మార్పు గురువారం నుండే అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఈ పథకం చైనాకు వచ్చే వారి వద్ద ధృవీకరించిన తేదీలతో ఇతర దేశాలకు వెళ్లే ఇంటర్లైన్ టికెట్లు, అంతర్జాతీయ ప్రయాణాలకు సంబంధించి పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. వీరు దేశంలోని 24 ప్రావిన్స్లోని 60 ఓపెన్ పోర్టుల ద్వారా చైనాలో ప్రవేశించవచ్చు. బీజింగ్, షాంఘై వంటి ప్రదేశాలను సందర్శించవచ్చు. వీరు పర్యాటక స్థలాల సందర్శన, ఫ్యామిలీ విజిట్స్ వంటివి చేయవచ్చు. కానీ విద్య, పని, న్యూస్ రిపోర్టింగ్ వంటివి చేయాలంటే మాత్రం సరైన వీసాతో ముందుగా అనుమతులు తప్పనిసరి.